హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే ప్రస్తుతానికి కరీంనగర్లో ఉన్నాము. ఫుల్ ఆకలి అవుతుందని చెప్పేసి తిన్నంత భోజనంకి వచ్చినాం అనమాట. మరి మేము ఎంత తింటాము ఏందనేది చూద్దాము.
హోటల్ పేరు తిన్నంత భోజనం.
ఆ హోటల్ పేరు తిన్నంత భోజనము. మరి అన్నీ అవైలబుల్లో ఉన్నాయట. మరి ఎంత బాగుంటుంది ఫుడ్ అనేది ఏందనేది చూద్దాము. ఎప్పుడు కరీంనగర్కి వచ్చినా ఏది కడక్నాథ్ బిర్యానీ తినాలనేసి అనుకుంటాడు మా ఆయన. కాకపోతే ఇప్పుడు అది అవైలబుల్ లేదు, అందుకని ఈ తిన్నంత భోజనంకి పోతా ఉన్నాం. మరి మనం ఎంత తింటామో చూద్దాము. ఇంకా మా పిన్ని బాబాయ్ కూడా ఉన్నారనమాట ఇక్కడ.
తిన్నంత తింటావా వదిలిపెట్టేస్తావా?
తిన్నంత తింటావా వదిలిపెట్టేస్తావా అనేది కూడా చూద్దాము. శాకాహారం మాంసాహారం బిర్యానీ అట. లోపలికి వెళ్దాం. పిన్నికి నాకు వెజ్ బిర్యానీ చెప్పినాము. సేమ్ చికెన్ బిర్యానీ లాగా అట్లా వచ్చింది. మూడు చికెన్ బిర్యానీ కూడా వచ్చినాయి. మస్తు తొందరగానే తీసుకొచ్చిర్రు ఆర్డర్ ఇచ్చిన తర్వాత. మా కన్నయ్య చికెన్ తిని తిని చికెన్ వద్దన్నాడు.
అరే దీనిలో పీస్
బాబా ఎట్లుంది?
బేబీ ఈ పీస్ ఎంత రాలేదు ఇది చాలా చిన్నగా వచ్చింది మరి.
మా బాబాయ్ లెగ్ పీస్ క్వాంటిటీ కొంచెం కోడిని ఇంకొంచెం పెద్దగా పెరిగితే బాగుండు అన్నట్టుగా అంటాడు.
నాకు అది బాగుంది.
ఎందుకంటే లెగ్ పీస్ చిన్నగా వచ్చినట్టు అనిపిస్తూ ఉందట.
అరే తింటావా? అది డాడీకి ఏ పీస్ చేస్తామా
టేస్ట్ ఎట్లుంది బాబా?
ఉండనియా?
సూపర్ ఉందా? మా బాబాయ్ ఇంతంత సూప్ పోసిండు, ఎందుకంటే సప్పగా తిని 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 ఇప్పుడు కారం బాగా తినాలని అనుకుంటా ఉన్నాడు. ఇంకా ఇక్కడ వచ్చేసి మిల్కీ గాడు.
ఓకే ఓకే
మిల్కీ ఏమైంది? పీస్ మార్చుకుందాం అంటానమా? ఓకే, పెద్ద పీస్ వచ్చిందారా నీకు?
ఏం కాదు.
ఇంకా మా పిన్ని అన్ని తిని తిని నాన్ వెజ్ స్టార్టర్స్ నిన్న తిని తిని ఇప్పుడు వెజ్ బిర్యానీ చెప్పింది అనమాట. నిన్న మొత్తం నాన్ వెజ్ స్టార్టర్స్ అయినాయి, అందుకని చికెన్ సిక్స్టీ ఫైవ్ చికెన్ అట్లా అన్నీ అయ్యేపటికి ఇక ఇప్పుడు వెజ్ చెప్పినాం. నేను కూడా వెజ్జే చెప్పిన. అబ్బా ఉల్లిగడ్డలు నిన్నటిదాకా చెన్నై అటు ఇటు మేము ఏదైనా చెప్పాలంటే మేము చెప్పింది వాళ్ళకి అర్థమయ్యేసరికి మాకు ఆకలి మంట ఘోరంగా అయ్యేది. మన మన దగ్గరికి వచ్చేసరికి తొందరగా ఆర్డర్ ఇచ్చుడు అంటే వాళ్ళకి అర్థం అవ్వడు. అమ్మయ్య గిట్ల ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది.
ముందెన్నడు దాకింది.
వాళ్ళకి చెప్పడానికి మస్తు కష్టపడేది. మళ్ళా పది రూపాయ ఇరవై రూపాయ వంద రూపాయ మాకు కాలి క్యాలిక్యులేటర్లో అమౌంట్ కొట్టి పే పెరుసా పర్సా
పెద్దదాన్ని ఏమంటారా? పర్సు పెర్సు.
పెరుసు పెరుసు.
పెరుసు. ఆహా, ఏదైనా మామిడి పండు కానీ ఏదన్నా పెద్దది కావాలనుకుంటే పెరుసు పెరుసు. అక్కడికి కొన్ని వర్డ్స్ నేర్చుకొచ్చుకున్నాం మా చెన్నై పోయి. బాగుంది వెజ్ బిర్యానీ కూడా స్పెషల్గా ఉందన్నమాట, చికెన్ బిర్యానీ తిన్నట్టుగా.
బాగా
ఓ దమ్ వెజ్ బిర్యానీ.
ఇంటికాడ తినాల్సింది హోటల్లో తినాల్సి వస్తాను.
నువ్వే నువ్వే కదా.
మరి అయితే అయితే ఇట్లా అని మరి బుచ్చన్న బతిలాడి కాలు మొక్కుతానన్నా జన జడ జడితేయట అనుకోకుండా జడితీస్తావు.
Sir, cool drinks,
వద్దమ్మా.
అటుగా ఇదివరకు రాగా నిన్న కూల్ అది కూల్.
ice creams, milk.
Cool drinks ice cream తినలేదు కాబట్టి మనం ఎండలు బట్టి.
కూల్ డ్రింక్స్ ఐస్ క్రీమ్స్ అంటే మేము ట్రిప్ వెళ్ళి ఉంటాము, ఎనిమిది రోజులు అవుతుంది బయట ఫుడ్ తిని, కొంచెం హెల్త్ మెయింటైన్ చేస్తాను అన్నట్టు. ఇంటికి రాగానే మళ్ళీ జలుబులు అవన్నీ ఉంటాయని. పిన్ని సూప్ వేసుకో, బాగుంది
ఇది కొంచెం కారం ఉంది.
ఇది స్పైసీ ఇక
సూప్, కారమే ఉంటుంది నాన్న.
కొన్ని నేను నిమ్మకాయ వేసుకున్నా, సోప్ వేసుకున్నా.
మేము ఏడవ ట్రిప్ ఏడవ రోజు ట్రిప్ ముగించుకున్న తర్వాత బాబాయ్ పిన్ని వాళ్ళు పోతా అంటే మస్తు బాధ అనిపించింది. అందుకని కరీంనగర్ దాకా వడగొడదామని వచ్చినాం. నిజంగా అంటే ఈ ఏడు రోజులు అంటే ఒకరి గురించి ఒకరు ఆలోచించుకోవడం కానీ, ఒకరి గురించి ఒకరు ఆరాటపడడం కానీ అట్లా అన్నీ ఉంటా ఉంటాయి కదా, అవన్నింటిని వదిలిపెట్టి అట్లా బాధ అనిపించింది అసలు నిజంగా.
అన్ని రోజులు కలిసి ఉండి ఇక ఎక్కడ వాళ్ళు అక్కడ పోతుండే.
ఎక్కడో ఎక్కడ.
మొన్న వాళ్ళని వదిలేసి వస్తా అంటే బాధ అనిపించింది. మళ్ళీ మేము పోతా అంటే అసలు నాకు ఏమి కారు ఏదని నేను అటు ఇటు చూస్తూనే ఉన్నా కదా.
వెజ్ బిర్యానీ క్వాంటిటీ మంచి వచ్చింది, ఎక్కువ వచ్చింది. అసలు అయితే ఫుల్ ఆకలి అవుతుంది అనమాట. పొద్దుట చపాతీ ఉన్ను ఆలు కర్రీ చేసిన, కాకపోతే ఆలు కర్రీ చపాతీలకు కాకుండా సమోసా లాగా అయింది బాబాయ్, సమోసా ఆలు కర్రీ లాగా అయింది.
బాగుందిరా, చాలా బాగుంది.
ఫుడ్ బాగుంది. అంటే బాబాయ్కి ఇక్కడికి వచ్చినాక ఏమనిపించింది అంటే కారమే ఎక్కువైనట్టు అనిపించింది. ఎందుకంటే చప్పగా తిని తిని నాలుకకు అదే అలవాటు అయిపోయింది.
అవును. ఆ,
ఇప్పుడు కూరలలో కూడా కొంచెం కారం తక్కువ కావచ్చు,
ఆ!
అవును.
ఎప్పుడు
ఎక్కువ అనిపించింది సూప్
రేణు
ఈ లాస్ట్ టైమ్
పోసుకునేసరికి.
రేణు బిడ్డ అట్నే అనిపించింది.
ఎక్కువ స్పైసీ ఎక్కువ.
అసలు మనం తినే స్పైస్ ఫుడ్ ఇదే, కాకపోతే మనకి ఇదే కారం అనిపించింది.
ఇంకోటి ఈ పాప మన రిసీవింగ్ చేసుకోవడం కూడా స్మైల్ ఫేస్ పాపం.
అవునవును నిజంగా సర్వ్ చేసిన ఆ సిస్టర్ నిజంగా చాలా ఓపిక్గా, అంటే మనం అంత ఆకలితో ఉన్నప్పుడు మనకు రెస్పెక్ట్గా అట్లా సర్వ్ చేస్తే మనకు మంచిగా అనిపిస్తుంది, ఇంకా బాగా అనిపిస్తుంది.
ఆ, ఉమ్.
కొంచెం చిరాగ్గా ఫేస్ పెట్టి ఏంటిది అని అంటే అయ్యో ఎందుకు అడిగినావు ఎందుకు వచ్చినావు దేవుడా ఈ హోటల్కి అన్నట్టు అనిపిస్తుంది ఎవరికైనా అంతే. నిజంగా స్మైలింగ్ ఫేస్తోని
ఇక మా బుచ్చన్నకైతే అలాంటి వాళ్ళు బాగా ఇష్టం ఇంకా.
బాగుంది ఫుడ్ అయితే బాగుంది, మంచి కడుపు నిండా తిన్నాము. ఇక్కడ రేట్స్ చాలా తక్కువ అనిపించినాయి నాకైతే. Veg biryani one ten, chicken biryani one thirty. మేము మూడు ప్లేట్ల చికెన్ బిర్యానీ, రెండు ప్లేట్ల వెజ్ బిర్యానీ ఆర్డర్ చేసినాము. ఆరు వందల యాభై రూపాయల బిల్ వచ్చింది. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంది. తిన్నంత భోజనం. ఈ తిన్నంత భోజనం వచ్చేసి కరీంనగర్ స్టార్టింగ్లోనే కియా స్టోర్ ఆపోజిట్లో ఉంది. ఇంకా ఈ సిస్టర్ మాకు సర్వ్ చేసింది. Thank you, thank you so much. స్మైల్తో మీరు సర్వ్ చేసారు కదా, మేము ఫుడ్ తిన్నందుకు ఆ స్మైల్ ఇంకా ఎక్కువ హ్యాపీనెస్ని ఇస్తుంది. కొందరు చిరాగ్గా చెప్తా ఆర్డర్ తీసుకుంటారు కదా, విసుగ్గా తీసుకుంటారు కదా, మీ దగ్గర స్మైల్ చాలా బాగా నచ్చింది. ఈ ఎమోషనల్ సెండ్ ఆఫ్లో అసలు ఎన్నిసార్లు జరిగినా అసలు బాధ అనిపిస్తుంది. పిన్ని బాయ్, బాబాయ్ బాయ్. ఇంకా ఒకటే కార్లో ట్రావెల్ చేస్తున్నామని బావ వెనకాల కూర్చోమంటాడు. ఇంకా ఒక కారులో ఇబ్బంది పడి ఇరుకు.
ఆ ఒక్క మాట చెప్పకు. ఆ! ఒక్క కార్‌లో కూడా అసలు ఎంత.
ఇక నన్ను ఇప్పటికైనా వదిలిపెట్టి నా డ్యూటీ నేను చేసుకుంటా అంటాడు బాబాయ్. ఇంతే అండి ఈ వీడియో. నిజంగా మేము ఆ తిన్నంత భోజనంకి లోపలికి వెళ్ళినాం కదా, ఫుడ్ నిజంగా అంత తక్కువ ప్రైస్లో క్వాలిటీ ఫుడ్ వచ్చింది. టేస్ట్ చాలా బాగుంది. వెజ్ బిర్యానీ బాస్మతి రైస్తో ఇచ్చారు. చికెన్ బిర్యానీ కూడా చాలా టేస్టీగా ఉంది. పీసులు అవన్నీ మంచిగా అనిపించింది. ఇట్లా తక్కువ ప్రైస్లో తక్కువ బడ్జెట్లో
ఆ సూప్ అంటే బిర్యానీకి ఇచ్చే సూపు వల్ల చాలా, అంటే అందరూ కారం సూపు ఏదో డిఫరెంట్గా ఇస్తారు కదా, ఆ మంచిగా స్మూత్ సూప్ వల్ల మంచిగా తినగలిగినాం. అంటే అట్లాంటి సూప్ ఇస్తే కొంచెం హై క్లాస్ అనిపిస్తుంది. ఎంత ఎట్లా బిర్యానీ అయినా హై క్లాస్ అనిపిస్తుంది.
అనిపిస్తుంది. మాకు ఆ సర్వింగ్ కూడా నచ్చింది. ఆ సిస్టర్ సర్వ్ చేసిన విధానం కూడా చాలా బాగుంది. ఎవరైనా కరీంనగర్ స్టార్టింగ్లోనే ఉంది, కియా ఆపోజిట్లో ఉంది.
కియా ఆపోజిట్ లో కరీంనగర్ స్టార్టింగ్ లో కియా, అంటే హైదరాబాద్ నుండి వస్తుంటే కరీంనగర్ స్టార్టింగ్ లో కియా స్టోరు ఆపోజిట్ లో ఉంది తిన్నంత భోజనం. పేరే తిన్నంత భోజనం, మంచిగా ఉంది.
మంచిగా ఉంది
మేము తిన్నంత భోజనం అంటే తిన్నంత భోజనం పెడతారు కావచ్చు అని అనుకున్నా, కానీ ఆ హోటల్ పేరు తిన్నంత భోజనం.
భోజనము. ఇంకా పిన్ని వాళ్ళకి ఇట్లా కరీంనగర్ దాకా వచ్చి ఇక ఆ ట్రిప్తో మాతో పాటు ఈ ఏడు రోజులు ఉన్నందుకు ఎనిమిదో రోజు కూడా పిన్ని వాళ్ళతో ఇట్లా కంటిన్యూ చేసినాం అనమాట. కరీంనగర్ ట్రిప్ అయిపోయింది కదా బాబాయ్, కదా బాబా.
అవును అవును.
అయ్యో బాబాయ్ అని వస్తుంది. ఇగో చూడండి, కొన్ని రోజులు ఇట్లనే ఇబ్బంది పడాల్సి వస్తుంది.
<laughs>
ఇంతే అండి ఈ వీడియో. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Bye bye.